Jagtial జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఐఏపీఎస్ గారు మెట్పల్లి పట్టణ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన command and control room CC camera రూమ్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ మెట్పల్లి పట్టణాన్ని నేరరహిత పట్టణంగా తీర్చిదిద్దడంలో పోలీసులతో పాటు పట్టణ ప్రజలు సహకారం ఎంతో అవసరం. పట్టణ వర్తకులు మరియు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం సహకారంతో ప్రధాన కూడళ్ల వద్ద, దుకాణ సముదాయాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి వాటి పోలీస్ స్టేషన్లోనికి కమాండ్ కంట్రోల్ రూమ్కు అనుసంధానం చేశాం. దీనివల్ల పట్టణంలో అసాంఘిక కార్యక్రమాలను అరికట్టడంలో ఎంతో సహాయపడుతుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. సీసీ కెమెరాల ఏర్పాటు కోసం తోడ్పాటుకు అందించిన వారిని ఎస్పీ శాలువాలతో
మెట్పల్లి ప్రజలు అందరికీ నా తరఫు నుంచి చాలా చాలా ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన అందరూ మీడియా మిత్రులు, మన పోలీస్ సిబ్బంది అండ్ ఆల్ the contributors వాళ్ళకి కూడా అందరికీ నమస్కారం. ఈ ప్రజలు భద్రతకి, క్రైమ్ ప్రివెన్షన్కి, ట్రాఫిక్ రెగ్యులేషన్కి ఈ ఎఫర్ట్ కింద తెలంగాణ పోలీస్ ఎఫర్ట్ నిరంతరం ఎఫర్ట్ చేస్తుంది. సో ఈ ఎఫర్ట్ కింద ఈరోజు మనం ఈ మెట్పల్లి పట్టణంలో కమ్యూనిటీ పోలీస్ భాగంగా ఈరోజు మనం 70 సీసీటీవీ కెమెరా ప్రారంభిస్తున్నాం. సో మన అందరికీ తెలుసు ఈ సీసీటీవీ కెమెరా మనకి ఎంత ఉపయోగపడుతున్నాయి. క్రైమ్ ప్రివెన్షన్ కానీ, డిటెక్షన్ కానీ, లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ కానీ, ఇంకా ఈ గణేష్ పండుగలో మనకి ప్రొసెషన్ మానిటరింగ్ కోసం, అబ్జర్వేషన్ కోసం అండ్ ఈ ట్రాఫిక్ రెగ్యులేషన్ కోసం కూడా చాలా ఉపయోగపడతాయి. మనం అందరూ మీ కాంట్రిబ్యూటర్ దీనికి చాలా ఉత్సాహంగా, చాలా తొందరగా మొత్తం కంట్రిబ్యూట్ చేసి మన డిపార్ట్మెంట్తో కొలాబరేట్ అయ్యి ఈ ప్రోగ్రామ్కి మీరు సక్సెస్ఫుల్గా చేశారు. దీనికోసం చాలా చాలా ధన్యవాదాలు చేస్తున్నాం. అండ్ అందరి ప్రజలతో కూడా మనకి ఇదే వినతి, దయచేసి మీ రెసిడెన్స్లో, మీ షాప్స్లో, మీ కాలనీలో ఈ సీసీటీవీ కెమెరా ఇన్స్టాల్ చేయండి. ఈ సీసీటీవీ కెమెరాలో మీకు చూసినప్పుడు, ఏదైనా అబ్జర్వ్ చేసినప్పుడు, ఏదైనా అనుమానాస్పదల కార్యకలాపాలు మీకు తెలియజేస్తే మీరు వెంటనే మన పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పండి. మనం ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకుంటాం. అండ్ నాకు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా మీ ఉత్సాహం చూస్తే. మీరు ఎంత మన పోలీస్ డిపార్ట్మెంట్తో క్లోజ్ అయ్యి మన పోలీసింగ్ ఎఫర్ట్కి ఎంత దగ్గర ఉన్నారు. మనం ముందు నుంచి అదే చెప్తూనే ఉంటున్నాము that police is a part of community only. So మనం కూడా ఈ సొసైటీ భాగంగా ఉన్నాం. And for any good policing, for good law and order, for maintaining peace environment in the society, మన కమ్యూనిటీ హెల్ప్ ఖచ్చితంగా అవసరం ఉంటుంది. సో ఇది ఒకటి ఎగ్జాంపుల్, ఇది మీరు చూసిన ఎగ్జాంపుల్ ఇదే ఒక సీసీటీవీ ప్రోగ్రామ్ మీరు ఎంత పెద్దగా ఇక్కడ ఇనాగ్రేట్ మనతోని చేపించారు. సో ఇది ఒకటి పెద్ద ఎగ్జాంపుల్ దీని గురించి. So I thank all of you, all the contributor. మనం వాళ్ళకి సమానం కూడా చేస్తాం. అండ్ I thank media మిత్రులు కూడా ఈ ప్రోగ్రామ్కి కవర్ చేశారు వాళ్ళు. Thank you.
అదేవిధంగా మనకు విచేసిన మన జగిత్యాల ఎస్పీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారికి, మా సిబ్బందికి, మా సిఐ మెట్పల్లి అనిల్ గారికి, అదేవిధంగా ఎస్ఐ కిరణ్ గారికి, మా కోరుట్ల సిఐ గారు సురేష్ గారికి, అదేవిధంగా మన ప్రెస్ మిత్రులందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. మన మెట్పల్లికి ఇంతకుముందు ఏదైతే ప్రత్యేకత ఇంతకుముందు ఉందో అదే ప్రత్యేకతను కూడా ఇప్పుడు కూడా చాటుకుంటున్నారు. ఇప్పుడు కమ్యూనిటీ సీసీటీవీ కెమెరాలు అంటే అది కేవలము ఏదో కొంత డబ్బులు ఇవ్వడం మాత్రమే కాదు, మన ఐక్యతని మన ప్రత్యేకతని కూడా నిరూపించుకున్నట్టు. జనరల్గా ఒక సొసైటీలో మామూలుగా ఎస్ఐ గారు చెప్పిన వెంటనే, సిఐ గారు చెప్పిన వెంటనే ఇంత పెద్ద మొత్తంలో దాదాపు 70 సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేశారంటే మీ అందరి సహకారంతోనే జరిగింది ఇది. ప్రత్యేకంగా మన కమ్యూనిటీ మీద, మన టౌన్ మీద, మన మెట్పల్లి ప్రజల మీద ఎంతో ప్రేమ ఉంటే మాత్రమే చేయగలుగుతారు, అంతేగాని కేవలము మామూలుగా ఎవరు చేయలేరు. జస్ట్ ఒక మాట చెప్పంగానే మీరు ఇంతమంది స్పందించి ఇంత చాలా బ్రహ్మాండంగా మంచి కెమెరాలు ఏర్పాటు చేశారు. దాంతోనే ఇంకొకటి కూడా అంటే సమాజం మీద ప్రేమ ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇంకో రకంగా చెప్పాలంటే మన పోలీస్ డిపార్ట్మెంట్తో కూడా మీకున్న రిలేషన్ కూడా దాన్ని తెలియపరుస్తుంది. ఒకవేళ పోలీస్ డిపార్ట్మెంట్తో మంచి రిలేషన్ లేకుంటే మా ఎస్ఐ గారు, మా సిఐ గారు చెప్తే మీరు ఇంత తొందరగా ఇంత తక్కువ టైంలో స్పందించి ఇంత పెద్ద మొత్తంలో ఇంత గ్రాండ్గా మీరు ఏర్పాటు చేసే వాళ్ళు కాదు. అది మొదటి నుంచి కూడా మన మెట్పల్లి ప్రజలకి ఆ అనుభవం ఉంది, తర్వాత అదే ప్రత్యేకత కూడా ఉంది. నేను చాలాసార్లు చెప్తూ ఉంటా, మన మెట్పల్లికి సంబంధించిన వాళ్ళు అన్నింటిలో ముందు ఉంటారు. నాకు తెలిసి మన జిల్లాలోనే మెట్పల్లి ఫస్ట్ ర్యాంక్లో ఉంది ఇప్పుడు ఈ సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసింది.
మొత్తం జిల్లాలోనే, మన జిల్లా హెడ్ క్వార్టర్ కాకపోవచ్చు, మన సబ్ డివిజన్ హెడ్ క్వార్టరే అయినప్పటికీ కూడా జిల్లాలో మీరు ఒక ప్రత్యేకత చాటిండ్లు, అది చాలా సంతోషం. ఇదే టెంపోని మనం ముందు ముందు కూడా మనము కొనసాగించాలా. ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కావచ్చు, ఇక్కడ ఉన్న బిజినెస్ పర్సన్స్ కావచ్చు, ఇక్కడ ఉన్న ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, తర్వాత ప్రెస్ మిత్రులు కావచ్చు, అందరూ కూడా చాలా కోఆపరేటివ్గా ఉంటారు. మామూలుగా మీకున్న మిగతా విషయాలలో ఏ రకంగా ఉన్నా కూడా పోలీసు విషయంలో మీరు చాలా కోఆపరేటివ్ కూడా చాలా సంతోషం. మీరందరూ ఇది చేసినందుకు చాలా సంతోషం. అదేవిధంగా మన కాంట్రిబ్యూటర్స్ నుంచి కూడా కొంతమందిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను. వాళ్ళ పేర్లు మన ఎస్ఐ గారు.